అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు తొలి విడత కింద దాదాపు 7,500 రూపాయలను ఉగాది నుంచి కూడా విడుదల చేస్తారని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి రైతులంతా కూడా ఈ నేపథ్యంలో సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల నిధుల విడుదలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే ఇచ్చాయి. ఇక ఇప్పటికే 9,400 కోట్ల రూపాయలను విడుదల చేసి రైతులకు జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకున్నాయి అనమాట. ఇక రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందులో భాగంగానే ఎవరైతే అప్లై చేసుకున్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల యొక్క పథకానికి ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారని, ఇక వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాలకు ఎవరు దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని, వారిలో కూడా మనకు అర్హుల లిస్టులు అనేది విడుదల చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులకైతే మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి ఈ డబ్బులు తీసుకోవడానికి. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధమైపోయారు. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అవకాశం ఇచ్చింది. మనకు ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక రైతులు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా ఆలోచించినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు రెడీగా ఉంది. అర్హుల జాబితాను మనకు విడుదల చేయడానికి రెడీ అయింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మన రైతు భరోసా కేంద్రాల్లో అర్హుల జాబితాలు అనేటివి సిద్ధంగా ఉన్నాయి. మరి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే యొక్క డబ్బులు ఇస్తామని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే పేర్లు అనేది రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. మీ పేరు కనుక ఉంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే రైతులకైతే రాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి ఈ డబ్బులను తీసుకోవడానికి. ఈ డబ్బులు అయితే మీకు జమ కాబోతున్నాయి. అర్హుల జాబితాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. పిఎం కిసాన్కి సంబంధించి కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కానీ మనకు లిస్ట్ అనేది అందుబాటులో ఉంది పిఎం కిసాన్ వెబ్సైట్లో. అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతు భరోసా కేంద్రాల్లో ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోండి. మీరు అలా కనుక చేస్తేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మనకు రైతులకు ఆదేశాలు జారీ చేసింది. మరి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి, ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించారు. మరి ఇటీవల అకాల వర్షాలు అయితే కురిశాయి. మరి ఈ వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులు కూడా పంట నష్టపరిహారాన్ని అందించే దిశగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు తప్పకుండా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి.
ఏప్రిల్లోనే మొదటి విడత అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. ఈ యొక్క పథకం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయమని, ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు తీవ్రంగా మనకు నష్టపోవడం జరిగిందని, ఇప్పుడు మేము తప్పకుండా వారందరినీ కూడా ఆదుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మనకు
మరింత ముందుకెళ్తారని, ఎవరి మీద ఆధారపడకుండా పంటలకు పెట్టుబడి ప్రభుత్వమే అందిస్తుంది కాబట్టి దాని ప్రకారం మనకు ముందుకెళ్తారని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి చాలా విధాలుగా రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వారికి పంట పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కూడా లేకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకు ఇటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి annadatha sukibhava పథకాలే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే పంట నష్టపరిహారాల ద్వారా కూడా రైతులను ఆదుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ వారికి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తూ కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి డబ్బులను అయితే వేస్తూ వారి సంక్షేమం కోసం పాటుపడుతుంది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయల కోసం 6,300 కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో వారు పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 3 విడతల్లో 6,000 రూపాయల కింద 19 విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి 24వ తారీఖున ఈ యొక్క పిఎం కిసాన్ 19వ విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి పిఎం కిసాన్ ఎవరికైనా పడలేదంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే వారికి పిఎం కిసాన్కు దూరం అయిపోయారు చాలామంది రైతులు. ఇక దాదాపు ఈ 19 విడత మనకు 10,000 మందికి జమ కానట్లు కూడా, అంటే 3,000 నుంచి 10,000 మందికి యొక్క పిఎం కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వారు ఎవరైతే డబ్బులు జమ కాలేదో వారు ఒకసారి రైతు భరోసా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ ప్రభుత్వ సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. దాని ప్రకారం మీకు ఈ డబ్బులను అయితే జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఏప్రిల్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే మే మొదటి వారం నుంచి కూడా మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్న కూడా అర్హత ఉన్నటువంటి వారు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద రైతులకు 20,000 రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోను ఎప్పటికప్పుడు మీరు ఈ సమాచారాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడే మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. 1B xerox కానీ, ఆధార్ కార్డ్ జిరాక్స్ కానీ, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కానీ మీరు సిద్ధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ రెడీగా పెట్టుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఏప్రిల్ చివరి వారం నుంచి మే చివరిలోపు మీకు యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించనున్నట్లు కూడా ఇక్కడ మనకు ప్రకటించడం అయితే జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి.